అందరికీ నమస్కారం. చాలా చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్నాను. ఒక చక్కని కుటుంబ నేపథ్యం కలిగినటువంటి వీడియోతో. అది 1960. అప్పుడు మేము కాళమ్మ గుడి వీధిలో, అంటే కళ్యాణదుర్గం కాళమ్మ గుడి వీధిలో ఉండేవాళ్ళం. ఆ వీధి అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి కూడా వెళ్ళేది. నేరుగా వెళితే కోటలోకి వెళ్ళేది. మాది ఒక పెద్ద ఉమ్మడి కుటుంబం. 12 మంది పెద్దవాళ్ళు, 14 మంది చిన్నవాళ్ళు. చూడండి ఎంత పెద్ద కుటుంబము. మొత్తం 26 మంది ఉండేవాళ్ళం. ఇక మా ఆస్తులు, మేముండే ఇంటితో పాటు మా ఇంటికి ముందు ఒక పెద్ద ప్రాంగణం, పెద్ద దొడ్డి, అందులో 2 ఇళ్ళు, పెద్ద ఇళ్ళు. మొత్తం మా వీధిలో మావి 3 ఇండ్లు, పెద్ద ఇండ్లు. మాదొక చిన్న శివాలయం, మా ఇంటి ముందే శివాలయం కూడా మాదే, మా కుటుంబ సభ్యులదే. ఆ తరువాత చౌకు నుండి టీ సర్కిల్ వరకు ఉండే రోడ్డులో ఇప్పుడున్న విజయదుర్గ హోటల్కి ఎదురుగా మూర్తి మెడికల్ స్టోర్ పక్కన ఒక పెద్ద రెండంతస్తుల భవనం, అందులో పెద్ద హోటలు నిర్వహించేవాళ్ళం. కొన్ని మా ఆస్తి వివరాలు. పాత బస్టాండులో 2 ప్లాట్లు, మరలా పంచాయతీ ఆఫీస్, ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ పడగొట్టారు కదా, దాని ఎదురుగా ఒక పాత ఇల్లు. ఆ తరువాత అనంతపురం రోడ్డుకు వెళితే అక్కమ్మ దేవాలయం, అక్కమ్మ దేవాలయం చుట్టూ మరియు అక్కమ్మ దేవాలయం రోడ్డు అనంతపురం రోడ్డుకు అవతల రెండు కలిసి 22 ఎకరాల పొలం ఉండేది. మొత్తం 22 ఎకరాల పొలం. ఇవి కాక కోనాపురం అంటే సెట్టూరు మండలం కోనాపురంలో 50 ఎకరాల మెట్ట పొలం, 20 ఎకరాల మాగాణి పొలం.
చూసారా, పొలాలున్నాయి, ఇళ్ళున్నాయి, ఇళ్ల స్థలాలున్నాయి. ఇంతటి పెద్ద ఉమ్మడి కుటుంబం. వంట చేస్తే, రొట్టెలు చేస్తే దాదాపు 100 రొట్టెలు చేయాలి. ముద్దలు చేస్తే 25-30 ముద్దలు చేయాలి. ఇవి కాక 4 ఎద్దులు, 2 కావుళ్ళ ఎద్దులు, 6 ఆవులు, ఒక 6 ఎనుములు, వాటి దూడలు. పాడికి పంటకు కొదవలేదు, డబ్బు కొదవలేదు. మంచి వ్యాపారం, హోటల్ వ్యాపారంలో మా హోటల్ చాలా పేరు పొందింది. అప్పట్లో రెండే హోటల్స్, ఒకటి విజయదుర్గ హోటల్, ఇంకొకటి అయ్యన్న హోటల్ అని పిలిచేవారు. దీనికి వెంకటేశ్వర భవన్ అని కూడా పేరు ఉండేది. చూడండి, ఇంతటి కుటుంబ నేపథ్యం కలిగినటువంటి మా ఉమ్మడి కుటుంబం, ఉన్నత కుటుంబం, ఉత్తమ కుటుంబం తలా దిక్కున వెళ్ళిపోయారు. ఇప్పుడు చెప్పిన ఆస్తుల్లో ఏ ఆస్తి కూడా మిగలలేదు. పూచిక పుల్లతో పాటు పోయిందండి. చూడండి ఎలా ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయి అనే దానికి ఇది చక్కని ఉదాహరణ కదా. ఒక్క పశువు లేదు, ఒక్క ఇల్లు లేదు, ఒక్క ఎకరా పొలం లేదు, ఒక సెంటు ప్లాటు లేదు. హారతి కర్పూరంలా కరిగిపోయింది. ఎందుకు? ఎందుకు? కుటుంబం పెరిగే కొద్దీ, పెళ్ళిళ్ళు అయిన తరువాత మా కుటుంబ సభ్యులు స్వచ్ఛమైన హృదయాలు, ప్రేమ అభిమానం కలిగిన హృదయాలు మారిపోయాయి. మనసులో స్వార్థం పెరిగిపోయింది, నేను నా అనేది పెరిగిపోయింది. ఆ స్వార్థ చింతనలో, ఆలోచనలో పడి కుట్రలు, కుతంత్రాలు, అధికారం కోసం, పెత్తనం కోసం. మా ఇంట్లో పెద్ద ఇనుప పెట్టె ఉండేది. బంగారు, డబ్బు, నగలు అందులో ఉంచేవాళ్ళు. ఆ దాని యొక్క తాళం చెవులకు పోరాటం ప్రారంభమయ్యింది. విడిపోతే సుఖంగా ఉంటాం, కలిసి ఉండి ఈ కష్టాలు ఎందుకు పంచుకోవాలి అనే ఆలోచనలు అంకురార్పణ జరిగింది. విష బీజం మా కుటుంబ సభ్యుల మనసుల్లో నాటబడింది. వారు వీరని కాదు, అందరి మనసులో అదే. ఆ గింజ, విషపు గింజ మొలకెత్తింది. అలా అలా పెరుగుతూ ఒక పెద్ద వటవృక్షంలా మారి కుటుంబాన్ని చిన్న భిన్నం చేసేసింది. సర్వనాశనం. టెంకాయలోకి నీళ్లు ఎలా వస్తాయో తెలియదు. అలాగే వెలగ పండులో ఉన్నటువంటి లోపలి గుజ్జు, ఆ పండు ఎలా మాయమవుతుందో తెలియదు. అంటే సంపద ఎలా వస్తుందో తెలియదు, ఎలా పోతుందో తెలియదు. ఇవన్నీ చూడలేక ఆ ధనలక్ష్మి అసహ్యించుకుందేమో, మా ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక గుణపాఠం నేర్చుకోవాలి. గతం అనేది మనకొక చక్కని పాఠం లాంటిది. గతాన్ని మర్చిన వాడు భవిష్యత్తును నిర్మించుకోలేడు. కాబట్టి గతం ఎప్పుడూ కూడా మన వెన్నెంట ఉంటుంది. ఉండాలి, ఉండి తీరాలి. అప్పుడే నీవు ముందుకు నడవగలవు. చూడండి, మహాభారతంలో ఉన్నదంతా ఈరోజు ఉంది. మహాభారతం లేనిదేది ఈరోజు లేదు. ఆ కౌరవులు, ఆ ధృతరాష్ట్ర కుమారులు, దుర్యోధనాదులు ఎంత స్వార్థం, ఎంత స్వలాభేపేక్ష, ఎంత అధికార వ్యామోహంతో చెలరేగిపోయారో అంతే విధంగా అదే విధంగా సర్వనాశనమైపోయారు. కాబట్టి స్వార్థం విడనాడి మనుషులంతా ఒక్కటే. కుటుంబం అన్న తరువాత కుటుంబం అంతా సంతోషంగా ఉంటేనే అది కుటుంబం. లేకపోతే కుటుంబం ఎలా అవుతుందండి?
కాబట్టి దయచేసి స్వార్థానికి తావివ్వకండి. స్వచ్ఛమైన మనస్సుతో, చక్కని స్వచ్ఛమైన వెన్నలాంటి, స్వచ్ఛమైన తెల్లని వెన్నలాంటి హృదయంతో ఆలోచించండి. మంచిని పెంచండి, చెడును తుంచండి. కలసి ఉంటే కలదు సుఖం, తెలుసుకోండి. శుభం భూయాత్.